ఫ్రెండ్స్, నేను ఈరోజు మటన్ ఫ్రై చేసుకుంటున్నాను. మటన్ని కడుక్కొని శుభ్రంగా మటన్ని ఉడికించుకోవాలి మెత్తగా. ఇప్పుడు మటన్ ఫ్రై చేస్తున్నాను. ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని లవంగాలు, యాలక్కాయలు, సాజీర, చెక్క, గరం మసాలా వేసుకోవాలి. అవి వేగిపోయాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కొన్ని వేసుకోవాలి. ఇవి కూడా ఎర్రగా వేగిపోవాలి. ఉల్లిగడ్డ ఎర్రగా వేగిపోయినాక అల్లము పేస్ట్, కొంచెం పసుపు, బాగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేంత మట్టుకు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్ ఫ్రై, మటన్ని వేసుకోవాలి. మటన్ ఫ్రైకి ముందుగానే కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకున్నా. ఇప్పుడు నేను ఒక 10 నిమిషాలు వేగిపోవాలి. అయిపోయింది. మటన్ కొంచెం ఎర్రగా అయిపోయింది. 10 నిమిషాలు వేగింది. కొంచెం పుదీనా వేసుకుంటున్నా. అలాగే కొంచెం సాల్ట్, అలాగే కారం, స్పైసీ స్పైసీ కోసం కారం 2 స్పూన్లు.
మటన్ని ఆల్రెడీ కుక్కర్లో వేసి ఉడికించుకున్న కాబట్టి మెత్తగా ఉడికిపోయింది. అందుకని ఒక 5 నిమిషాలు ఉడికేస్తే గరం మసాలా వేసుకొని దింపేసుకోవటమే. ఫ్రై అయితే అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం గరం మసాలా అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రై. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye bye friends.